మనలో చాలా మంది ఏదో ఒక టైంలో Overthink చేస్తానే ఉంటాం. మనం గమనిస్తే గనక Overthinking అనేది మనం when we feel we are unsafe, అంటే ఏదో జరుగుతోంది, అది మనకు అంత తృప్తిగా లేదు, అంత సెక్యూర్డ్ గా లేదు అన్నప్పుడు మనం దాని మీద Overthink చేయటం స్టార్ట్ చేస్తాం. అది ఏదన్నా అవనివ్వండి, ఎవరన్నా అవనివ్వండి, relationship, job, whatever it is, డబ్బు ఆ, లేకపోవటం, అందకపోవటం, ఇలాంటివి. సో మనం ఎందుకు Overthink చేస్తామంటే ఏదో ఫ్యూచర్ గురించి ఆలోచించి సేఫ్ ప్లేస్ కి వెళ్ళాలి, ఇలా ఆలోచిస్తే మనం బెటర్ అవుతామేమో అనే ఒక లూప్ లో పడి కొట్టుకుపోతూ ఫ్యూచర్ ని ఇంకా కాన్సిక్వెన్సెస్ ని నెగిటివ్ గా ఇమాజిన్ చేస్తూ అవి బాగుంటాయేమో అని ఆలోచిస్తూ ఆ లూప్ లో పడి కొట్టుకుపోతా ఉంటాం. దానికంటే మనం వెంటనే అలా Overthink చేస్తున్నాం అనిపించగానే పాజ్ తీసుకుని ఒక నిమిషం డీప్ బ్రెత్స్ తీసుకుని ఒక రెండు మూడు ప్రెజెంట్ లోకి రండి. ప్రెజెంట్ లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు నేనేం చేస్తే ఇది నేను దాటగలుగుతాను అనేది మైండ్ఫుల్ గా ప్రెజెంట్ లోకి వచ్చి ఈ క్షణం మీరేం చేయగలరో మీకున్న సమస్య గురించి అది చేయటానికి ట్రై చేయండి. ఫ్యూచర్ లో ఏం జరుగుతుంది అన్నది పక్కన పెట్టి ఇలా చేస్తే స్లోగా Overthinking habit నుంచి బయటపడొచ్చు అనేది గమనించండి. Thank you.